నమస్తే, మీరు చూస్తున్నారు Village visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము అరటి తోట సాగు గురించి తెలుసుకోవడానికి వచ్చి ఉన్నాము. రండి చూద్దాం. అరటి తోటను చూస్తూ ఆ యొక్క అరటి తోట యొక్క లాభాలు, వాటి వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, అరటి తోటను పెంచి పోషించినట్లయితే ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకుందాం రండి. మొట్టమొదటిగా మనము ఒక అరిటాకు తీసుకొని దీన్ని భోజనము అంటే ఇప్పుడు ఈ మధ్య మనం అన్ని హోటల్లో కానీ లేకపోతే పెళ్ళిళ్ళలో కానీ ఇళ్ళల్లో కానీ అరిటాకుతోటి భోజనం చేస్తే అది ఆ ఆనందమే వేరుంటుంది. అంటే ఆ ఆనందాన్ని ఆస్వాదించాల్సిందే కానీ చెప్పనవల్లమే కాదు. అలాగే ఇక నమస్తే. ఇప్పుడు మీరు ఇక్కడ ఏమేం చేస్తుంటారు సార్ ఇక్కడ పని అరటి తోటలో?
ఏం చేస్తుంటాం అంటే గడ్డి చెక్కాలి, నీళ్ళు పెట్టుకోవాలి, అది ఎండిపోయిన ఆకు తీసేసుకోవాలి, దాన్ని ఎక్కడికి దాన్ని పొతం చేసుకోవాలి.
పోతం చేస్తూ ఉండాలి.
పొతం చేస్తాము. ఎప్పుడు మనిషి ఉండాలి, ఉంటేనే దానికి పొతం అవుతుంది.
నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు?
దినం దినం కూడా పెట్టుకోవచ్చు.
అవునా? ఇంకేమి మధ్యలో ఏమేమి చెట్లు పెడుతుంటారు ఇలా?
ఇక మధ్యలో ఏం చెట్లు లేవు, అది అవే చెట్లు, అరటి చెట్లు ఉన్నాయి, tulasi చెట్లు ఉన్నాయి.
ఇంకా అరటి చెట్లు ఉన్నాయి, tulasi చెట్లు కూడా పెంచుతుంటారు. అవునా? ఈ tulasi ఆకులు కూడా పంపిస్తారా? ఆకులు
కోసుకపోతారు, అక్కడనే కోసుకపోయి అమ్ముకుంటారు.
మీ సేటు కోసుకపోతుంటాడు. అయితే ఇంకేమేమి ఉన్నాయి? ఆ కొబ్బరి చెట్లు కూడా పెట్టినట్టు కదా కొన్ని.
కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి.
కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్లు అక్కడ చూస్తున్నాము. ఓకే. అయితే ఈ ఎప్పుడెప్పుడు కోసుకపోతారు సార్ ఇది?
ఎప్పుడంటే పండగలకే బాగా పోతాయి, కానీ ఇక ఎప్పుడు నడుమ ఎప్పో గంటనే ఆడ ఆగి వస్తే ఆర్డర్ వస్తే వచ్చి కోసుకపోతారు,
పండుగలప్పుడు వచ్చేసి కట్ చేసుకొని తీసుకొని పోతారు.
పోతారు.
మామూలుగా మధ్యలో మధ్యలో మాత్రం ఎప్పుడైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు అరటి చెట్టు మొత్తం
కావాలన్నప్పుడు కోసుకపోతారు.
అరటి చెట్లు కూడా కొట్టుకుపోతారా టోటల్గా? ఎప్పుడైనా పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పెడుతుంటారు కదా.
చెట్లే కోసుకపోతారు.
ఆహాహా. Okay okay okay. అయితే
చెట్టు కోసుకపోతాడు అసలు మొద్దులు కోసుకపోతున్నారు.
అదే మొద్దులు తీసుకుపోయి మొత్తం మొద్దులు
తలకాయ నరికి కొంత పోయి కూడా అమ్ముకుంటారు.
అట్లా కూడా ఉంటా. మొన్న ఈ దీన్ని అది ఉంటుంది కదా డొప్పలు కూడా అలాంటివి కూడా మొన్న ఏం పండుగ అది, కార్తీక మాసంలో దీపాలు పెట్టడానికి తీసుకుపోయినారు అనుకుంటా కదా.
తీసుకుపోయి
అయితే నువ్వు ఇది ఇక్కడ ఉండి అరటి తోటలో సస్యరక్షణ అంతా నీళ్లు పెట్టడము, గడ్డి తీసేయడము, ఆకులు ఎండిపోయిన ఆకులు తీసేయడము, ఇది నీ పని అంతేనా?
గడ్డి తీసేసుకో, ఇది నా పని అంతే.
ఓకే. అతను అప్పచెప్పిన పని నువ్వు సవ్యంగా చేస్తావు.
చెయ్యాలి.
ఓకే. నీకు ఎంత నెలకి ఎంత ఇస్తారు సార్?
12,000.
12,000 ఇస్తుండ్రు. పర్లేదా మరి? బాగుందా మరి? సరే.
ఉన్నదంటే ఇక ఆడుకున్నది మనం కడుపు నిండాలంటే ఏడుకునే ఎంత ఎంత వచ్చినా తక్కువనే ఉంటుంది.
<laughs> అంతే అంతే.